Yanam విద్యాశాఖ పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణకు సంబంధించి విద్యాశాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పరిపాలనా అధికారి మునుస్వామి కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి Puducherry ప్రభుత్వం, ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి హాజరయ్యారు. సిఎస్ఆర్ నిధులతో అభివృద్ధి పరిచేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. కార్యక్రమంలో ప్రజాపనుల శాఖ అధికారులు, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
సిఎస్ఆర్ కమిటీ అప్రూవ్ చేయించిన తర్వాత డబ్బులు వచ్చాయి. ఇప్పుడు అంతా చేంజ్ అయిపోతుంది, అంతా చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఊళ్ళో అయితే ఒక్కొక్క సెక్షన్ అండి. మన అన్ని ఒక్కొక్కటి మూడేసి సెక్షన్లు ఉంటాయండి. మరి ఐదు ఐదు ఐదు
సంవత్సరానికి పడిపోవడం ఉంటుంది తప్ప పెరగడం అన్నది ఇంకా మనం చేయలేము. అది మొత్తం అందరూ కూడా ఇంకా ప్రతి పేరెంట్ని నాది పూచి ఇంకో 10 మందిని పిల్లల్ని జాయిన్ చేస్తాను.
టోటల్ 8 వస్తుంది.
పిఎంసి.
పిఎంసి.
మళ్ళీ ఇది కూడా వేస్ట్ అవుతుంది కదండి. ఇది మీరు చెప్పిన పద్ధతిలో ఉపయోగించుకోవచ్చు.
మీకు ఇక్కడ ఐదు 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 ఎందుకు వస్తున్నాయి చెప్పండి? ప్రతి క్లాస్ రూమ్ కి వెళ్ళాలని ఉద్దేశం.
எல்லாம் இருக்குது, எல்லாம் இருக்குது. இந்த டீச்சர்ஸ் என்ன சொல்றாருன்னா, இஸ் ஒரு கிளாஸ் ரூம் வேணாம், is at least 4-5 class ரூம்ல அந்த 30 லேக்ஸ் செலவு பண்ணிட்டு ஆந்திரால என்ன பண்றாரோ அதுக்கன்னா கொஞ்சம் நல்லா பண்ணுங்கன்னு சொல்லி சொல்றாரு.
Except sixth, seventh, eighth, ninth, 10th, four classes are there. So if we convert those four classrooms into the smart classrooms like this, we can make use that four classrooms for sixth, seventh, eighth, ninth students directly. That is useful because every student is going to enjoy the benefits, sir. If we are dumping all the amount in one classroom,
ఇప్పుడు మనం Facilities మనకు ఆల్మోస్ట్ ఆల్ మన ఫెసిలిటీస్ అలా ఉంటాయి.
already మనం ఉన్నాయి కదా. మనకు అన్నీ ఉన్నాయి సార్, మనకు అన్నీ.
కానీ అప్పుడు అక్కడ ఉన్న ఆంధ్రాలో ఫెసిలిటీస్ ఎప్పుడో పడిపోయిన స్కూల్స్, తిరిగి తిరగని ఫ్యాను, టాయిలెట్ లేకపోవడం, ఫర్నిచర్ లేకపోవడం, ఇలాంటివన్నీ.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు మనకంటే బెటర్గా కనపడుతుంది అక్కడ, మనకంటే బెటర్గా కనపడుతుంది, బెటర్గా కనపడుతుంది.
అవును సార్, అవును సార్, బెటర్.
ఇప్పుడు మనం ఆ వేళ అనుకున్నది ఈ విధంగా ఒక్కొక్క స్కూల్లో స్కూల్ స్ట్రెంత్లు కూడా ఇప్పుడు పోయాయి, తగ్గిపోయాయి. అప్పుడు MG boys school strength is 150 or 200 ఉన్నాయి, 200 ఉన్నాయి. సపోజ్ 200 ఉంటే ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 40-50 మెంబర్స్ మాత్రమే ఉంటారు. అప్పుడు ఇది స్కూల్స్కి అడిషనల్ టైం మనం తీసుకుని ఇంట్రెస్ట్ ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళకి మనం ఇక్కడ ఇవ్వచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఒక క్లాస్ రూమ్ తయారు చేయడానికి ముఖ్య కారణం. ఇప్పుడు స్ట్రెంత్లో ఆ రోజుకి ఇప్పటికి చూసుకుంటే లాస్ట్ 8 ఇయర్స్లో మినిమం 40% ప్రతి స్కూల్ స్ట్రెంత్ కూడా పడిపోయింది. ఇప్పుడు ఈ ఎవ్రీ స్కూల్ చూస్తే స్ట్రెంత్ చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నదాన్ని మనం ఏసీలను ఇంకోటి అన్నది కాకుండా ఉన్న స్కూల్ హై స్కూల్లో ఉన్న హై స్కూల్ ఒక హై స్కూల్ ఉంది.
Up
హై స్కూల్కు 30-32 లక్షల రూపాయల్లో వారు పనిచేయడానికి ఏమేమి ఏ విధంగా చేయాలి అన్నది మీరు ఐడియా ఇస్తే ఇప్పుడు entire estimate is a change.